మిల్లి మేకర్ల కూరని రెడీ చేసుకోవడానికి తయారు చేసిన విధానం. Welcome to Nagamani kitchen. టమాటీ ఉల్లిపాయలు చక్కగాన కట్ చేసుకొని టమాటీని జ్యూస్ చేసుకొని మిల్లీ మేకర్ కర్రీ వండుకుందాం. ఈ టమాటీ ముక్కల్ని జ్యూస్ చేసుకుందాం. ఇదిగోనండి, చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకున్న ఉల్లిపాయలు. ఒకవైపు టమాటా జ్యూస్ కూడా రెడీ అవుతుంది. ఇప్పుడు మనం మిల్లీ మేకర్ కర్రీని రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి, కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కుతున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ అంత చక్కగా సౌండ్ వస్తున్నాయో, వేగుతున్నాయి. ఇప్పుడు బాగా కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు వేగుతున్న దాంట్లోని టమాటీ ప్యూరీ అంటే టమాటీని బాగా మిక్సీ చేసిన దాన్ని వేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే మిల్లి మేకర్లకు కూరకు సరిపడేటట్లుగా ఉప్పు, కారం వేసుకొని బాగా దగ్గరికి నూనె బయటికి తేలేదాకా వేయించుకోవాలి. ఇదిగోనండి, ఉప్పు కారం కూడా వేసాము. ఇప్పుడు దగ్గర కొంచెం టమాటీ గ్రేవీ అంతా కూడా నూనె తేలేదాకా వేయించుకోవాలి. ఇదిగోనండి, దగ్గరికి చూడండి, ఆయిల్ అంతా కూడా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇలా వేగిన దాంట్లోనే వేడి నీటిలోనే నానబెట్టుకున్న మిల్లి మేకర్ని వేద్దాం. ఇదిగోనండి, వేడి నీటిలో నానబెట్టుకున్నాం. దీన్ని ఇలాగా పిండుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా కలుపుకోవాలండి. వంట వండేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగాన కళాయిని పట్టుకుంటూనే కలపాలి. ఇలా మిల్లి మేకర్కి గ్రేవీ అంతా కూడా పట్టేసిన తర్వాత దీన్ని కొంచెం మగ్గనివ్వడానికి కొంచెం చిన్న గ్లాసుడు వాటర్ వేసి మూత పెట్టుకుందాం. ఇలా ఉడుకుతున్నప్పుడే మసాలా పౌడరు, ధనియాల పౌడరు వేసుకోవాలి. ధనియాల పొడి వేస్తున్నాను. ఇంట్లో ఆడించుకున్న మసాలా పౌడర్. చూసారు కదండి, మిల్లి మేకర్ల కూర రెడీ అయిపోయింది. గ్రేవీ గ్రేవీగా మటన్ కర్రీ లాగే ఉంటుంది మనం తింటే చక్కగా.
ఈ చికెను మటను తినలేని వాళ్ళు ఇలాగ అన్ని మసాలాలు వేసుకొని చక్కగా కర్రీ వండుకుంటే చికెను మటను తిన్న ఫ్లేవరే కనబడుతుంది, నోటికి తెలుస్తుంది. ఓకేనండి, నోరూరించిన మిల్లీ మేకర్లో కర్రీ రెడీగా అయిపోయింది. ఇంకేముంది, రైస్తో కానీ చపాతీతో కానీ మీకు నచ్చినట్టుగా ఈ గ్రేవీని వేసుకొని తినొచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ అక్కడ ఉంటుంది కదా, కొట్టడం మర్చిపోకండి.